ఇస్తున్నాడు గ్యాసు
వెయ్యి ఇప్పుడు వెయ్యి ఎనభై అన్నారు మళ్ళా.
మళ్ళా
ఏ మరి ఎట్లా ఇక మేము?
మరి కే రేవంత్ రెడ్డి రెండు వేల రూపాయలు ఇస్తుండే, ఇచ్చిండావా?
ఏది లేదు,
స్కూటీ స్కూటీ అసలుకే బిడ్డపెల్లి ఈ మధ్య బిడ్డపెల్లి చేసిన ఎవరైనా బంగారం ఇస్తుండా?
ఏది లేదు. పట్టేస్తుంది. చేయలే. ఒక తులం
ఇరవై వచ్చిందా?
తులం బంగారు.
పక్కా
తులం రాలే, లక్ష రాలే, రాలే రాలే రాలే.
ఆయన అడుగుతుందావా?
ఇస్తానన్నారు, ఇస్తానన్నారు కానీ ఇయ్యలే సార్, ఇయ్యలే.
నాకేం ఏమి ఏమి ఏడావా? నేనేమన్నా ఏమి ఇవ్వకర మధ్య నీళ్ళే చక్కయి
ఈ నీళ్ళు ఆ కాలమే అటు పోయింది.
నీళ్ళు లేవు. నేను ఉన్నప్పుడు ఎట్లా వచ్చినావు నీళ్ళు?
వచ్చినాయి.
పంట ఎంత బాగుంటుండే, రోడ్లు ఎంత మంచి చేసుకున్నావు, ఎంత మంచి రోడ్లు. మీ మీ ఊరు మొత్తం రోడ్ వేసినలే
వాళ్ళ ఇంటి ముంగడికి పెద్ద రోడ్ వేసిరానా మీరు? కోటి ముప్పై ల- కోటి ముప్పై లక్షలు అదే.
వేసాను
మీ ఇంటి మీకు ఎస్సీ కాలం మొత్తం పెద్ద రోడ్డు నేనే వేసిలే.
వేసాను.
ఇప్పుడు రోడ్డు నడుతున్నాయావా? ఏం లేవు, అయిపోయింది. తెలంగాణ కేసీఆర్ తీసుకొచ్చిండు, వీళ్ళు చేత పెట్టినాము, వీళ్ళు నాశనం చేస్తాం.
అదే సార్, ఏదైనా కానీ పెంచుడు. ఈ గ్యాస్ చూడండి ఇప్పటిది ఇప్పుడు.
ఏమైంది?
నీళ్ళు పడతాను ఏంది?
రే- రేవంత్ రెడ్డి ఇస్తే పడుతున్నా పైపులు. రైతు బంధు లేదు, ఏది లేదు.
రైతు భరోసా నా అది అది ఏమన్నా ఇయ్యని సాగుకొని ఈ నీళ్ళు అయిపోవు కదా.
ఆ మరి కౌలు రైతు- ఆ, ఇస్తా అన్నది, మరి ఎత్తరు. ఇప్పుడు మేము మొత్తం కౌలే కదా అన్న చేసేది.
ఉపాధి హామీ ఉపాధి హామీ తీసేసినందుకు అది ఇచ్చిన
అదే అది ఇచ్చిన నయం ఉండు మరి.
ఇప్పుడు మే కాదమ్మా, ఆ రోజు కూడా మీ ఊరు నువ్వు దూరం ఉన్న ఊరు మున్సిపల్ కలుపుతా అంటే నేను కేసీఆర్ దగ్గరికి వస్తే సార్ ఇట్లా అయితే గిట్ట అక్కడ ఉపాధి కూలీలు ఉంటారు, గ్రామీణ ప్రాంతం ఉంటుంది అంటే అప్పుడు కేసీఆర్ వద్దని తీసేసినాం.
అంతే.
కానీ ఈరోజు మొత్తం కలిపిర్రు అలా.
పొన్నం ప్రభాకర్ వీళ్ళు అందరు కలిపిండ్రు, ఇంకేందిగా బతకకుండా చేసిండ్రు ఇక.
ఏం చేస్తారు అత్తడా రమ్మల్లో ఇప్పుడు లక్షణం అత్త చూద్దాం.
అదే మరి అత్తే మాట్లాడుతున్నాం.
అత్తరా
అదే
వాళ్ళది పాలసీ.
gangula కమలాకర్ మంత్రులు ఎన్నిసార్లు వచ్చిందమ్మా మీ ఊరికి?
వచ్చిండ్రు సార్, వచ్చిండ్రు.
ఇప్పుడు నత్తురు ఎవరన్నా మంత్రులు?
రేవంత్ రెడ్డి పాలసీ మనం వద్దన్నది వాళ్ళు వాళ్ళు బంద్ చేసుడు.
మొత్తానికి ఇప్పుడు ఎట్లుంది పరిపాలన, మంచిగా ఉందా?
ఏ మంచిగా ఉంది, అన్ని పెరిగినాయి, ఇంకేంది, ఏం మంచిగా ఉన్నాయి?
రైతులకు గిట్ల గొస్సెక్కడి.
ఆ? అన్ని ఇస్తా అన్నాడు, అన్ని కథం. గృహలక్ష్మి రెండు వేలు లేదు, గ్యాస్ ఐదు వందలు లేదు, ఆ?
నీకు ఇస్తాను ఇరవై ఐదు వందలు
కౌలు ఆ?
రేషన్ కార్డు వచ్చిందా? రేషన్ కార్డు ఏమి లేదు.
లే- లేదు. ఈ కౌలు రైతులు మరి ఇప్పుడు అన్ని ఇస్తారో చూద్దాం, చూడాలి.
చూద్దాం, ఉన్నది కదా.
అసలు కాదు మరి.
కౌలు రైతుకి ఎంత ఇస్తారమ్మా? పన్నెండు వేల
ఆ, ఆ.
కౌలు ఇస్తలేడు, కౌలు కౌలు ఇస్తలేడు, ఇస్తానని ఇస్తలేడు,
ఇస్తారన్నాడు కదా, ఇస్తారడు.
ఇస్తా అన్నాడు,
బట్టి
ఇస్తానని ఇస్తలేడు.
ఇస్తా అన్నాడు.
విక్రమార్కుడు చెప్పిండు కదా, రైతు కూలే కూడా ఇస్తా అన్నాడు కదా.
అదే
ఎలక్షన్ అయితే ఎటేద్దాం ఓట్లు చెప్పలేవు
ఇక ఇక ఇంకేటేస్తావు ఇక? నేను ఎప్పుడు వేసినా మనకేసిన.
అంతే.
కేసీఆర్ రావాలి మనకు.
మరి ఇరవై ఇరవై సంవత్సరాలు
మళ్ళీ రావాలి కేసీఆర్ వస్తే మళ్ళీ పరిపాలన ముందుకు పోతుంది.
అదే మరి ముందు పోతే వెనకబడిపోయినా ఇప్పుడు.
రేవంత్ రెడ్డి పరిస్థితి ఎట్లుంది, పరిపాలన ఎట్లుంది?
ఓ బాబా,
ఒక తులం బంగారం కొందామంటే లక్ష. అవు సార్, ఎంత కొనమంటారు బంగారం? ఆ?
ఈరన్న అన్న, ఈరన్న
చెప్పండి.
తెలుసు. ఈరైనా ఈరైనా ఇంత సంతోషంగా మాట్లాడుతాడు. ఎప్పుడైనా గిట్ట గిట్ల అన్నా అవేవో అన్నా అన్నాడా నువ్వు?
మరి కాదా?
లే
ఎంత మంచి పరిపాలన ఉంది నీకు.
ఘోరం చేస్తానా, ఘోరం అవుతుంది.
ఘోరం. మంత్రి వస్తుండే ఇక్కడికి ఎవరైనా మంత్రి?
ఏ మంత్రికి లేదు.
ఏమంటున్నారు?
జిల్లాలో ఇప్పుడిప్పుడే కోతలు స్టార్ట్ అయినాయి. కొన్ని ప్రాంతాలలో ఇంకా కోతలు ఇంకా షురు కాలేదు. ఈ ప్రాంతంలో ఇప్పుడు డిసిఎంఎస్ ద్వారా కొనుగోలు కేంద్రం స్టార్ట్ చేసాం మనం ఈరోజు. రెండు వేల మూడు వందల ఇరవై ఎంఎస్పి ద్వారా ఇక్కడ కొనుగోలు ప్రారంభం స్టార్ట్ చేసాం. ఇప్పటికీ రైతులలో కూడా చాలా అయోమయంలో గురవుతున్నారు చాలా. ఎందుకంటే కొన్ని ప్రాంతాలలో ఈ కరీంనగర్ జిల్లాలో కొన్ని ప్రాంతాలలో ఆలస్యంగా నాట్లు వేస్తారు. సో దానికరంగా అనుగుణంగా డిమాండ్ చేస్తారు. ఎందుకంటే ఒక వెట్టింగ్ ఎక్స్ట్రా అడుగుతారు వాళ్ళు. ఏప్రిల్ మొదటి వారం నుంచి రెండో వారం మధ్యలో ఒక వెట్టింగ్ ఇస్తే పుట్టకొచ్చిన పంట మొత్తం కూడా చేతికి వస్తుంది ఒక భావన ఉండే. ప్రతిసారి ఎక్కడైతే లేట్గా వేసిన క్రాప్కు మేము ఇవ్వడం జరుగుతుండే. కానీ ఈరోజు ఎన్నిసార్లు అధికారులు మొత్తుకున్నా, ఈవెన్ అసెంబ్లీలో మాట్లాడినా కూడా చివరి తడి మాత్రం అందించలేకపోయారు. తద్వారా మొగ్దుంపూర్ ప్రాంతంలో కానీ, తద్వారా చెర్లబూత్కూర్ ప్రాంతంలో కానీ, చామలి ప్రాంతంలో కానీ మొత్తం చేతికొచ్చిన పంట ఖరాబ్ అయ్యే పరిస్థితికి వచ్చింది. దిగుబడి సగానికి సగం పడిపోయింది. ఈరోజు ప్రభుత్వ నిర్లక్ష్యం వలన సరైన టైంలో నీళ్ళు అందియక, ఎస్ఆర్ఎస్పి ద్వారా నీళ్ళు అందియక చాలీ చాలు నీళ్ళతోటి పంట చేతికొచ్చే పరిస్థితి లేకుండా పోయింది. ఆ రోజు మాకు గుర్తున్నాయి, రైతులు మేము పంట చివరి పంట నీళ్ళు ఇస్తా అంటే కూడా రైతులు వద్దనేవారు. ఈసారి మీరు తడిస్తే మా వరికోత మిషన్లు భూములో దిగే పరిస్థితి లేదు, పంటలు మా మా యొక్క పొలంలో దిగే పరిస్థితి లేదు, వద్దు అని మమ్మల్ని నిలదీసే పరిస్థితి వస్తుంది. కానీ ఈరోజు పరిస్థితి ఏంది? నీళ్లు లేక బీళ్లు వారిపోతున్నాయి చివరి తడి అంటక. సో ఎవరైతే రైతులు చివరి తడి అందక సగాని సగం దిగుబడి చేతికి రాని పంట వారిని రైతుల ప్రభుత్వం ఆదుకోవాలి. ఈరోజు రెండు వేల మూడు వందల ఇరవై ఎంఎస్పి ఇస్తున్నారు. మరి ఐదు వందల రూపాయలు బోనస్ సన్న రకాలకి అంటారు. ఈ రబీలో సన్న రకాలు తక్కువ వస్తాయి, రావు సన్న రకాలు పండి రబీలో. ఖరీఫ్లో ఎక్కువ సన్న రకాలు పండిస్తారు. కాబట్టి ఈరోజు రబీలో ఎవరైతే ప్రభుత్వ నిర్లక్ష్యం వలన ప్రభుత్వం సరైన సమయంలో నీళ్ళు అందియక ఏదైతే రైతులకు నష్టం జరిగిందో వారికి కూడా ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని చెప్పి మా ప్రధాన డిమాండ్గా ఉన్నాం. ఈరోజు రుణమాఫీ చక్క చేయకపోతుంది, రైతు బంధు చక్క చేయకపోతుంది, కనీసం రైతులకు సరైన సమయంలో నీళ్ళు కూడా ఇవ్వలేకపోయింది మీరు. ఒకప్పుడు ఈ మార్చు ఏప్రిల్ మాసంలో అన్ని జలాశయాలు నిండి ఉంటుండే, గ్రౌండ్ వాటర్ పెరిగి ఉంటుండే. ఎల్ఎండి కానీ, మిడ్మానేరు కానీ, ఎల్లంపల్లి కానీ ఇవన్నీ కూడా నీళ్ళుండి ఎస్ఆర్ఎస్లో నీళ్ళు ఉండడం వల్ల తక్కువ వాడితే మనము కాళేశ్వరం నుంచి నింపుకొని అందరికి నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉండేది. తద్వారా గ్రౌండ్ వాటర్ టేబుల్ బాగుండి బోర్ల కూడా చివరి తడి కూడా పెట్టుకునేవారు. కానీ బోర్లు ఎండిపోయినాయి, అన్నీ ఎండిపోయినాయి. రైతులను చూస్తే చాలా బాధ కలుగుతుంది. ప్రభుత్వం వెను వెంటనే ఆదుకోండి. చాలా వరకు దిగుబడి తగ్గిపోయింది, చివరి తడి ఇవ్వకపోవడం వల్ల దిగుబడి తగ్గిపోయింది. కాబట్టి ఐదు వందల రూపాయల బోనస్ మీరు ఏదైతే సన్న రకాలకు ఇస్తా అంటుండ్రో ఈ యొక్క రబీలో అంత డిమాండ్ ఉండదు. కాబట్టి మీరు కూడా ప్రతి రైతుకు ఈ రబీలో బోనస్ ఐదు వందల రూపాయలు ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను ఈరోజు. దాంతోపాటు మంత్రులు బాగా బాహాటంగా చెప్పారు, నీళ్ళకు కొదవలేదన్నారు.
మిడ్ మానేరు పరిస్థితి అయోమయంలో ఉన్నది. ఇప్పటికీ నగరంలో నీళ్లకు కరువు వచ్చే పరిస్థితి వచ్చింది. నేను మళ్ళీ మళ్ళీ రాజకీయంగా మాట్లాడకండి మంత్రులు, మీరు నేను ఏది మాట్లాడినా రాజకీయంగా మాట్లాడుకోకండి. మీకు హెచ్చరిక చేస్తున్నా. ఏమని హెచ్చరిక? ఏప్రిల్ మాసంలో ఈ పరిస్థితి వస్తే మే జూన్కి వచ్చే వారికి ఇంకా అడుగంటకపోతే నీళ్లు తాగునీరుకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి వెను వెంటనే ఎక్కడ నీళ్లుంటే అక్కడ ఎల్లంపల్లి కానివ్వండి, లేకపోతే మిడ్మానేరులో కానీ ఎక్కడ నీళ్ళుంటే అక్కడ ఎల్ఎండిని నింపండి. తాగునీరుకి ఇబ్బంది లేకుండా మీరు చూసే బాధ్యత ప్రభుత్వానికి. సరిపడా నీళ్లు ఉంటే సంతోషం, సరిపడా నీళ్ళు ఉంటే మేము ఇబ్బంది లేదు. కానీ సరిపడకుండా నీళ్ళకి ఇబ్బంది చేస్తే మాత్రం డెఫినెట్గా మా తిరుగుబాటు తప్పది, మా పోరాటం తగ్గ తప్పది. కాబట్టి అధికారులు కానీ ప్రభుత్వ సంస్థ కానీ తొందరనే మీరు సాగునీరు తాగునీరు గురించి యాక్షన్ తీసుకోవాలని చెప్తున్నాం. పోయినసారి రబీలో మనకు రెండు లక్షల అరవై ఎనిమిది వేల మెట్రిక్ టన్ ధాన్యం ఉన్నది. అంటే అప్పటికే ఒక పదిహేను లక్షల మెట్రిక్ టన్ ధాన్యం తగ్గింది గతంలో కన్నా. మేము మూడు లక్షల ఇరవై వేల డిమాండ్ ఉంటే రెండు లక్షల తొంభై వరకు వచ్చింది. కానీ లాస్ట్ టైం రెండు అరవై ఎనిమిది అయింది. ఈసారి కూడా ఇంతకు తగ్గే పరిస్థితికి వచ్చింది. రాను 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 భూమి తగ్గుతుందా? మరి ఎందుకు పంట తగ్గుతుంది? భూమి తగ్గుతలేదు కదా, పంట ఎందుకు తగ్గుతుంది అంటే ప్రభుత్వం మీద నమ్మకం ఇది. ప్రభుత్వంకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, నీళ్ళు ఇస్తలేరు, కరెంట్ ఇస్తలేరు, సరైన రైతు బంధు ఇస్తలేరు, రైతుకు అన్ని రకాలుగా నష్టం చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ప్రొక్యూర్మెంట్ ఇంకా తగ్గకుండా చూసుకోండి, పెరగాలి. ఇంకా కొనుగోలు కేంద్రంగా సరైన పెంచండి. ఎండాకాలం బాగా ఎండలు తీవ్రంగా ఉన్నాయి. కాబట్టి మా డిమాండ్ డీసీఎంఎస్ ద్వారా ఇచ్చేసిన విధంగా తొందరగా వెను వెను వెంటనే వీరికి నాలుగు రోజుల లోపలనే ఈ రైతుకు డబ్బులు వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. నెలలప్పుడు తరబడి ఉంచుకోకుండా ఇప్పటికే రైతుకు దీని మీద ఆశ పెట్టుకున్నాడు, ఎన్నో అప్పులు చేసి ఉన్నాడు. కాబట్టి పండిన పంటకు గిట్టుబాటు ధర ఎంఎస్పి వెను వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి మా యొక్క డిమాండ్. మేము రైతులు కూడా చెప్తున్నాం, డెఫినెట్గా తేమ శాతం కరెక్ట్ ఉండి సరైన ధాన్యం ఇచ్చేసి సరైన డిమాండ్ పెడదాం ప్రజా రైతుల ప్రభుత్వం మీద. ఇప్పటికి కూడా రైతులకు అధైర్యపడకండి, అన్నిటికీ బీఆర్ఎస్ పార్టీ మీ అండగా ఉంటా అని చెప్పి మరొకసారి తెలియజేయడం జరుగుతుంది.